Hi Ravi,
Hi Madhavi,
చాలా రోజుల తర్వాత వీడియో స్టార్ట్ చేస్తున్నాం షార్ట్.
ఈరోజు బ్లౌజెస్ వచ్చినాయి.
ఓకే.
ఈ బ్లౌజెస్ జ్యోతి బ్రాండెడ్ ఇవి, జ్యోతి బ్రాండెడ్ బ్లౌజెస్ ఇవి.
Okay.
Ten ten pieces pack వస్తాయి మావి. ఇవి టెన్ పీసెస్ టెన్ కలర్స్. ఇవన్నీ హ్యాండ్ బ్లాక్ బ్లౌజెస్ అనమాట. అసలు క్వాలిటీ కానీ వన్ మీటర్ బ్లౌజెస్ వస్తాయి. ఇవన్నీ వన్ మీటర్ బ్లౌజెస్ వస్తాయి. టెన్ కలర్స్ టెన్ పీసెస్ వస్తాయి.
ఫస్ట్ టైం మీరు ఇచ్చిన రెస్పాన్స్ మామూలుగా లేదు. దీని ఫ్యాబ్రిక్ అలాగే ఉంటుంది అనమాట, చాలా సాఫ్ట్ ఉంటుంది.
వన్ మీటర్ వస్తుంది ఇది. ఇవి హ్యాండ్ ప్రింట్ బ్లౌజెస్ అనమాట.
ఓకే.
బండిల్కి టెన్ పీసెస్ వస్తే టెన్ పీసెస్ తీసుకోవాలి మనం. టెన్ పీసెస్ వస్తాయి. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి జస్ట్ నూట ఐదు రూపాయలు.
ఓకే.
ఇది ప్యూర్ మలై కాటన్ మీద హ్యాండ్ ప్రింట్ బ్లౌజెస్ అనమాట. ఇవి కొత్తగా రీస్టాక్ అయినాయి.
ఓకే.
ఇవి టెన్ పీసెస్ వస్తాయి బండిల్కి అయితే కనుక. తర్వాత ఇది ఒక వెరైటీ మాదిరి. ఇది నూట ఐదు రూపాయలు. బండిల్కి టెన్ వస్తే టెన్ తీసుకోవాలి. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయి.
ఓకే.
అలాగే డిజిటల్ ప్రింటెడ్ ఇది కూడా వచ్చాయి.
ఓకే.
డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ ఇప్పుడు రీస్టాక్ అయినాయి. దగ్గర దగ్గర ఒక త్రీ హండ్రెడ్ పీసెస్ దాకా వచ్చాయి.
అవును,
అవి కూడా టెన్ టెన్ పీసెసే వస్తాయి. ఇది కూడా ఇది కూడా మీకు ఒక బండిల్ ఓపెన్ చేస్తున్నా జస్ట్ ఐడియాకి.
ఎందుకంటే మీకు ఒక ఐడియా ఉందనుకోండి.
డిజిటల్ ప్రింటెడ్, ఇది క్యాంబ్రిక్ కాటన్ అనమాట. జ్యోతి బ్రాండెడ్. ఇది కూడా ఎక్సలెంట్ ఉంటుంది క్వాలిటీ అయితే కనుక.
ఓకే.
అసలు ఇంకా రిమార్క్ అనేది ఉండదు. ఇదైతే కనుక నూట తొమ్మిది రూపాయలు. పీస్కి టెన్ పీసెస్ వస్తే అన్నిట్లో కొంచెం వన్ ఆర్ టూ కలర్స్ అనేది మారుతూ ఉంటాయి అనమాట.
బండిల్కి.
దీని ప్రైస్ వచ్చేసి నూట తొమ్మిది రూపాయలు. ఇవన్నీ ఒరిజినల్ డిజిటల్ బ్లౌజెస్ ఇవి.
ఓకే.
బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ అయితే. వన్ మీటర్ పక్కా మెజర్మెంట్స్ వస్తాయి.
ఓకే.
వన్ ఫిఫ్టీ రూపీస్ దాకా కూడా సేల్ చేసుకోవచ్చు మన దగ్గర ఇవి తీసుకున్న వాళ్ళైతే. ఇది జస్ట్ నూట తొమ్మిది రూపాయలు.
కేంబ్రిక్ కాటన్.
అలాగే మన దగ్గర వచ్చేసరికి కలంకారీ కాటన్ శారీస్ అయితే ఫుల్ రీస్టాక్ అయినాయి.
అవును, ఇవన్నీ కలంకారీనే
బ్లౌజెస్ బ్లౌజెస్ చూసారు కదా, ఇవన్నీ కూడా dress materials. Two pieces Kalamkari two piece sets అయితే ఉన్నాయి. టూ పీస్ సెట్స్ ఇవన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ ఉన్నాయి, నార్మల్ డిజిటల్స్ ఉన్నాయి, రెండు ఉన్నాయి.
రీస్టాక్ అయ్యాయి.
ఇవన్నీ కూడా మన దగ్గర స్టాక్. వీడియో పెడతానికి ఏంటంటే కొంచెం టైం ఉండట్లేదు.
ఓకే,
షాప్ స్టాక్ కావాలంటే కనుక చక్కగా వీడియో కాల్ చేయొచ్చు, లేదంటే కనుక షాప్నైనా విజిట్ చేయొచ్చు అనమాట. మంచి కలెక్షన్తో కలుద్దాం. Bye, see you.
thank.